అంతే మధ్యలో. అష్టలక్ష్మీ నమో నమస్తుభ్యం నమో నమః హ్యామిహి. ఓం అష్టలక్ష్మీ అష్టోత్తరం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్యాయ నమః. ఓం శ్రీ మాతృ శ్రీ మానారాయణ వకృతే నమః. ఈరోజు లక్ష్మీ అష్టోత్తరం పెట్టు. అష్టలక్ష్మీ అష్టోత్తరం అంటున్నాడు. ఎదర కనపడలేదమ్మా నీకు లక్ష్మీ అష్టోత్తరం అని ఏం కనపడలేదా ఎదర?
లక్ష్మి అని లేదు అత్తయ్య, అష్టలక్ష్మి అదే ధైర్యలక్ష్మి సంతానలక్ష్మి అలా విడివిడిగా ఉంది.
విడివిడిగా ఉన్నాయి. అట్లా మనం ఎప్పుడైనా చదివితేనే అయ్యి మనకు తెలియడానికి. దానిలో అలా అలా ఎక్కడెక్కితే అక్కడ. ఓకేనా? ఓకేనా అష్టలక్ష్మి? చదువు. కుంకుమ తీసుకో, కుంకుమ చేతితో తీసుకో నువ్వు నువ్వు కూడా మూడు సార్లు. ఓం మహాలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి అష్టలక్ష్మి నమో నమస్తుభ్యం నమో నమః హ్యామి హేవంగుని విశేషం ప్రీత్యార్థే శుభే శోభన ముహూర్తే వైవైశ్యతే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే అస్మన్ వర్తమానస్య ఓం నమో నమస్తుభ్యం నమో నమః హ్యామి అష్టలక్ష్మి అష్టోత్తర శతనామావళి పూజితం నమో నమస్తుభ్యం నమో నమః హ్యామి.
ఓం శ్రీ శ్రీమాత్రే నమః.
శ్రీ Sri Nagalakshmi అమ్మవారి శక్తిపీఠం నుండి మధురానగరం, విజయవాడ బాపూజీ రోడ్డు
ఓం శ్రీ మహారాజ్యై నమః. ఓం శ్రీ మత్స్యహంస ఈశ్వర్యాయ నమః. ఓం శ్రీమన్నారాయణ ప్రీత్యై నమః.
సర్వమత సమ్మేళనం అమ్మవారి దగ్గరికి వచ్చే భక్తజన బృందం.
ఓం స్నిగ్ధాయై నమః. ఓం శ్రీమత్యై నమః. ఓం శ్రీపతి ప్రియాయై నమః. ఓం క్షీరసాగర సంభూతాయై నమః.
నలభై సంవత్సరాల నుంచి ఈ స్థానం దగ్గర అమ్మవారిని పూజలు అందుకుంటున్న శ్రీ Sri Nagalakshmi ammavaru మహాకాళీ స్వరూపంతో కాళికాదేవి వాక్కుతో అమ్మవారి పూజలు.
ఓం నారాయణ హృదయ హృదయాలయాయ నమః. ఓం ఐరావణాత సజపూజ్యాయై నమః. ఓం దిగ్గజానం సహోదర్యాయ నమః.
నాగేంద్ర స్వామి జన్మతహాగా ఉన్న నాగేంద్ర స్వామితో నాగదోషాలు తీరుస్తూ అమ్మవారికి నాగపూజలు, నాగమాతగా
ఉచ్చస్రవస్య కోద్భుతాయై నమః. ఓం హస్తినాద ప్రబోధిధ్యై నమః. ఓం ఓం సామ్రాజ్యదాయిన్యై నమః. ఓం దైవ్యై నమః. ఓం గజలక్ష్మీ స్వరూపిణ్యై నమః. ఓం విద్యా కసలం సంధృతాయ నమః. ఓం నానా విజ్ఞానవర్ధిన్యై నమః. ఓం బుద్ధిశుద్ధి ప్రద్య ప్రధ్యాయై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం సర్వ సర్వసంపూజ్యతాధ్యై నమః. ఓం విద్యామంగళదాయిన్యై నమః. ఓం భోగ విద్యా ప్రదాత్ర్యై నమః. ఓం యోగ విద్యా ప్రదాయిన్యై నమః. ఓం బహిరంగ సంవార్ధ్యై నమః. ఓం జ్ఞాన విద్యా సుదాయిన్యై నమః. ఓం విద్యాలక్ష్మ్యై నమః. ఓం విద్యా గౌరవధాయిన్యై నమః. ఓం విద్యానామకృత్య శుభాయై నమః. ఓం సౌభాగ్య భాగ్యదాయై నమః. ఓం భాగ్యభోగ విధాయిన్యై నమః. ఓం ప్రసన్నాయై నమః. ఓం పరమాయై నమః. ఓం ఆరాధ ఆరాధ్యాయై నమః. ఓం సౌశీల్య గుణవర్ధిన్యై నమః. ఓం వరసంధాన ప్రదాయై నమః. ఓం సువర్ణధాత్రి ప్రదాత్యై నమః. ఓం సువర్ణధాతి స్వరూపిణ్యై నమః. ఓం ధనలక్ష్మ్యై నమః. ఓం మహోదరాయై నమః. ఓం ప్రభుతైసర్దాయిన్యై నమః. ఓం నవధాన్య స్వరూపాయై నమః. ఓం లతాపాద పరుణ్యై నమః. ఓం మూలికాది మహారూపాయై నమః. ఓం ధాన్యలక్ష్మీ మహాభిధాయై నమః. ఓం పశుసంపత్ స్వరూపాయై నమః. ఓం ధనధాన్య వివర్తిన్యై నమః. ఓం మాత్సర్య నాశిన్యై నమః. ఓం క్రోధ విభీతి నాశిన్యై నమః. ఓం భేదబుద్ధి హర హరాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం వినాయధాది కవర్తిన్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం సంతానవరదాయిన్యై నమః.
ఒక ఆట ఆడదామా?
ఓం జగత్కుంఠిభిన్యై నమః. ఓం ఆదిలక్ష్మ్యై నమః. ఓం వరసౌభాగ్యదాయిన్యై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం భక్తరక్షణ తత్పరాయై నమః. ఓం సర్వశక్తి స్వరూపాయై నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయిన్యై నమః. ఓం సర్వేశ్వరాయై నమః. ఓం సర్వపూజ్యాయై నమః. ఓం సర్వలోక ప్రపూజితాయై నమః.
ముందు
ఓం దాక్షిణ్య పరవశాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం కృపాపూర్ణాయై నమః.
కూర్చోకూడదు.
ఓం దయానిధయై నమః. ఓం సర్వలోక సమూఢ్యాయై నమః. ఓం సర్వలోకేశ్వర్యాయై నమః.
డౌన్ అయిపోతుంది.
ఓం సర్వ సర్వోన్నత ప్రదాయై నమః.
లైటింగ్ డౌన్ అయిపోతుంది.
ఓం శ్రియాయై నమః.
సకుటుంబ క్షేమస్థైర్య విజయ అభయ ఆరోగ్య అష్టైశ్వర్య ప్రీత్యర్థం ఓం భగవతి నారాయణ. సకల సౌభాగ్య ధర్మార్థ కామ మోక్ష అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. కింద పడేటాడు. పట్టుకో. జై భగవతి.
ఆరోగ్య ప్రాప్తిరస్తు. ఈరోజు పదహారవ తారీఖు ఆగస్టు నెల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం, రెండవ శుక్రవారం శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతము. అమ్మవారికి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారికి శ్రీ లక్ష్మీదేవికి పూజ చేసుకొని అమ్మవారికి ఆహ్వానం చేసుకొని లక్ష్మీదేవికి ప్రజలందరి కోసం, జనులందరి కోసం ఈ పూజ అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ అష్టలక్ష్ములకి ఈ స్థానంలో అమ్మవారులు కొలువై ఈ అష్టలక్ష్ములు నల్లగా తీసి ఈ అష్టలక్ష్ములు ఇక్కడ కొలువై ఉన్నారు. అష్టలక్ష్ములతో కలిసి మహాలక్ష్మీదేవి, లక్ష్మీదేవి అమ్మవారు ఈ స్థానంలో ఈ వరలక్ష్మి వ్రతం చేసుకొని భక్తులందరూ సంతోషంగా ఆనందంగా వారు వారి తాంబూలాలు తీసుకొని అమ్మవారికి సంకల్పం చెప్పుకొని అమ్మవారికి కోరికలన్నీ తీరాలని మొక్కుకొని వారి కోరికలన్నీ తీర్చడం కోసం అమ్మవారి దగ్గరికి వచ్చి ఊళ్ళ నుంచి కూడా వచ్చి ఉన్నారు. వారి అనుకూలత పరిస్థితి కలగాలని, అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఈ వరలక్ష్మీదేవి వ్రతంకి విచ్చేసి ఉండి వీరికి అన్ని సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు, సిరి సంపదలు అమ్మవార్లు ఇవ్వాలని శ్రీ శ్రీ నాగలక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పీఠంలో మొక్కుకొని అమ్మవారికి దర్శనం చేసుకొని వారు అమ్మవారి స్థానం నుంచి ప్రతీర్థ ప్రసాదాలను తీసుకొని అమ్మవారిని స్వీకరించి అమ్మవారికి కానుకలు ఇచ్చుకొని తాంబూలాలు సమర్పించుకొని వారు అమ్మవారిని సంతోషంగా భక్తులు వెళ్తున్నారు. వారి సంతోషం బలం కావాలని ఎప్పుడు ఏ బాధలు వారిని పీడించకుండా, అనారోగ్యాలు ఏవి వారిని దరిచేరకుండా, అష్టైశ్వర్యాలు వాళ్ళు వాళ్ళకి సుఖ సంపదలను ఇస్తూ అనుకూలతన పరిస్థితులు చేస్తూ ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మీ నాగలక్ష్మి మాత అమ్మవారి కలిసే రూపంలో అమ్మవారి దగ్గర శ్రీ శ్రీలక్ష్మి లక్ష్మీ కటాక్షంతో ఉండి కలిసే రూపంలో అమ్మవారు ఉన్నారు ఇక్కడ. జై మహాకాళి, జై మహాదుర్గా, జై మహాలక్ష్మి, నాగలక్ష్మీ దేవత ఏ నమో నమస్తుభ్యం నమో నమఃయామి. మళ్ళీ వరలక్ష్మి వ్రతం నాటికి అమ్మవారు గుడిస్థానం సంపాదించుకోవాలని, గుడిస్థానం ఇవ్వాలని నాగలక్ష్మి మాత కోరుకుంటుంది. భక్తులు కూడా అదే విధంగా కోరుకుంటున్నారు. అమ్మవారి ఇచ్చ అనుసారం అమ్మవారు భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటూ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారిని శ్రీచక్రవాసంలో ఉన్న ఈ తల్లిని కొలుచుకుంటూ కటాక్షాలని ప్రాప్తించాలని, గుడి ప్రాప్తం కావాలని, గుడిదాతలు ముందుకు రావాలని కోరుకుంటూ మీ నాగలక్ష్మి మాత. సర్వే జనం సుఖినో భవంతు.
భలే సాయం చేసావమ్మా ఒట్టుగా.